హాయ్ ఇన్వెస్టర్స్, మనకిప్పుడు హైదరాబాద్లోని ఎప్పుడు రద్దీగా ఉండే బెంగళూరు హైవేలో, అందులోనూ షాద్ నగర్ ఏదైతే మనకి హాట్స్పాట్గా ఉండి మంచి కనెక్టివిటీ ఉందో సిటీకి కానీ చుట్టుపక్కల చేవెళ్ళ, బెంగళూరుకి అన్ని వైపులా కూడా, అలాంటి లొకేషన్లో షాద్ నగర్ హైవేకి చాలా దగ్గరలో మనకి ఒక మంచి 100 ఎకరాల ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ అండి ఇది. ఏదైతే అదూరి గ్రూప్కి సంబంధించి వీకెండ్ హోమ్స్, ఆ వీకెండ్ హోమ్స్లో మనం చూస్తున్నది ఇది ఒక టైప్ ఆఫ్ హౌస్. ఏదైతే ఒక గుంట 2 గుంటలు ఇట్లా ల్యాండ్స్ తీసుకుంటారో, తీసుకున్న తర్వాత ఇట్లా వీకెండ్ హోమ్ కట్టించి ఇవ్వబడుతుంది. చూస్తున్నారు కదా, చాలా చక్కగా మొత్తం చుట్టుపక్కలంతా కూడా పరిసర ప్రాంతాలన్నీ మనకి చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం వీకెండ్లో వచ్చి ఇక్కడ స్టే చేయాలనుకున్నప్పుడు అది సింగిల్ ఫ్లోర్ హౌస్ అండి, అది సింప్లెక్స్, మనం తర్వాత మాట్లాడుకుందాం. వీకెండ్లో వచ్చి మనం ఇక్కడ స్టే చేయడానికి, ఇక్కడ వంట చేసుకోవటానికి ఆల్రెడీ కిచెన్ ప్రొవైడ్ చేయబడి ఉంది. అలాగే ఈ పక్కన మనకి వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేయబడి ఉంది. ఈ వాష్రూమ్ కూడా చాలా డీసెంట్గా మనకి ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. అలాగే ఇటుపక్క చూసుకుంటే ఇది మన బెడ్రూమ్గా లేదా హాల్గా వాడుకోవటానికి అవకాశం ఉంది. ఇటు నుంచి వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్నారు కదా, చుట్టుపక్కలంతా కూడా గ్రీనరీ కనిపిస్తూ చాలా అద్భుతమైన ప్రాజెక్టు, చాలా మంచి లొకేషన్లో ఉంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కావచ్చు, అట్లాగే అమెజాన్కి సంబంధించి స్టోరేజ్ పాయింట్ కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కన్హా శాంతివనం, 1,00,000 మంది ఒకేసారి కూర్చుని యోగా చేయటానికి అవకాశం ఉన్న కన్హా శాంతివనం. అలాగే చూస్తున్నారు కదా స్విమ్మింగ్ పూల్, ఇటు పక్కంతా గ్రీనరీ, చుట్టూ మన కంచూపు మేరలో చాలా చక్కటి పచ్చటి ప్రకృతితో మనం మమేకమవుతూ జీవించటానికి ఇదైతే ఒక బెస్ట్ అవకాశం అండి అందరికీ కూడా. అలాగే ఇది డూప్లెక్స్ లాగా డూప్లెక్స్ కాకుండా బయట నుంచి స్టెప్స్ ఇస్తూ డబుల్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేయబడి ఉంది. చూస్తున్నారు కదా, వావ్, గ్రీనరీ చాలా ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా ఇక్కడ సింప్లెక్స్ హౌసెస్ కావాలన్నా నేను మళ్ళీ మీకు సపరేట్గా అది కూడా వీడియో పెడతాను. సింప్లెక్స్ హౌసెస్, డూప్లెక్స్ హౌసెస్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మీ ప్లాన్ ప్రకారం, మీ కోరిక ప్రకారంగా కట్టించి ఇవ్వటం జరుగుతుంది. సుమారుగా 15 లక్షల నుంచి 36 లక్షల వరకు మనం క్వాలిటీని బట్టి, గ్లాస్ ఫిట్టింగ్, ఈ మెటీరియల్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. మీకు మరిన్ని వివరాలు కావాలి అంటే ఈ నంబర్లను సంప్రదించండి. అలాగే ఒక్కసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి వీకెండ్ హోమ్స్లో రిలాక్స్ అవ్వటం అనేది చాలా మంచి.